Hi, hello, నమస్తే. నేను మీ ఆకాష్. ఈరోజు మనం వచ్చేసాం భీమవరం భోజనాలు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే భీమవరం అనగానే అందరికీ గుర్తొచ్చేది సీ ఫుడ్స్. ఈరోజు మనం ఈ భీమవరం భోజనాల్లో ఎటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయో తెలుసుకుందాం. మనతో పాటు ఇక్కడ మేనేజర్ ఉన్నాడు అండ్ ఆయనే చెఫ్ కూడా. ఒకసారి ఆయన ఆయన మాటల్లో మనం విందాం. Hi bro, this is Akash from Local eighteen.
Hi bro,
మీ పేరు?
నా పేరు భానుప్రకాష్.
ఈరోజు మేము విన్నదాని ప్రకారం మన హోటల్లో ఆల్మోస్ట్ సీ ఫుడ్స్ అన్నీ ఫేమస్ అని విన్నాం. మెయిన్గా క్రాబ్, చిట్టి ముత్యాల బిర్యానీ ఇట్లాంటివి.
ప్రాన్స్
దాని గురించి మీరు ఏమైనా చెప్తారు?
ప్రాన్స్ అంటే ఇక్కడ ఫేమస్ వచ్చి మినీ కాంబోస్, లార్జ్ కాంబోస్ ఇలాంటివి ఉంటాయి. సో ఇక్కడ సపరేట్ దానికోసం పెట్టడం కారణం ఏమంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా లేవు ఇలాంటి సిస్టమ్. సో మేము దీన్ని కొత్తగా పెడదామనేసి ట్రై చేసినాం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది బ్రో ఇది?
టూ ఇయర్స్ నుంచి ఉంది.
ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి నడుస్తుంది.
టూ ఇయర్స్ నుంచి
ఎట్లా నడుస్తుంది బ్రో కౌంటర్ అట్లా?
కౌంటర్ వన్ ల్యాక్ అవుతుంది, one and one lakh one and half lakh అవుతుంది.
వన్ వన్ చెఫ్ కూడా మీరే అంటున్నారు కాబట్టి మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం.
చెప్పండి, క్లియర్ చేస్తాం తప్పకుండా.
ఇప్పుడు ఆల్మోస్ట్ చెఫ్ అండ్ మేనేజ్ మొత్తం ఎలా చేయగలరు?
చెఫ్ మేనేజ్ అంటే మాకు అది అది మ్యాక్సిమం అలవాటు అయినది, మేము చేసేది కాబట్టి ఇంకా అది నార్మల్ ఇంకా.
ఓకే
సో ఈ ఐడియా వచ్చింది మేమే కాబట్టి కంపల్సరీ మేము కొద్దిగా ఇంకా పద్ధతిగా అందరికీ న్యాచురల్గా ఇవ్వాల్సి న్యాచురల్గా ఇస్తున్నాం. మసాలా ఎక్కువ యూస్ చేయం, మ్యాక్సిమం మసాలా తక్కువ బట్టి న్యాచురల్గా ఇస్తాం.
ఓకే దగ్గర వచ్చేసరికి బిర్యానీ అండ్ పులావ్ స్టైల్ కాకుండా ఈ బగారా రైస్, పులుసు ఈ కాన్సెప్ట్ ఏంటి?
అర్థమైందండి. ఇప్పుడు బిర్యానీ టైప్ కాకుండా బిర్యానీకి మనం ఎక్కువ మసాలా యూజ్ చేయాల్సి వస్తుంది. సో కస్టమర్ తిన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. ఈ పల్లాలు అయితే చాలా తక్కువ మసాలా ఇస్తాం. సో ఓన్లీ ఇక్కడ దొరికే ఐటమ్స్ మాకు ఎక్కడ చిన్న చిన్న కాస్ట్లీ ఏ ఐటమ్స్ దొరుకుతాయో ఆ దాంతో మాత్రం చేస్తాం మేము. సో ఇది అక్కడ బాగా ఈ టేస్ట్కి ఆ టేస్ట్ కంఫర్ట్గా బాగుంటుంది.
మీరు ఈ మన రాగి ముద్ద గురించి ఏమైనా చెప్పగలరు?
రాగి ముద్ద అంటే ఇంకా మా ఆంధ్ర సైడ్ చాలా ఫేమస్ అది, మా శ్రీకాకుళం ఇక్కడ చాలా ఫేమస్ అది. సో ఆ కాన్సెప్ట్ ఇక్కడ తీసుకొచ్చాం. సో ఇక్కడ పెడదామనేసి తీసుకొచ్చాము, ఇక్కడ బాగా సక్సెస్ అయింది.
రాగి ముద్ద అనేది మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ సేమ్ కాంబినేషన్స్తో పెడతారు. మీ దగ్గర ఏ కాంబినేషన్?
అంటే రాగి ముద్ద విత్ ఫిష్ పులుసు, రాగి ముద్ద విత్ నాటికోడి, రాగి ముద్ద విత్ ఎనీ కర్రీ, వాళ్ళ చాయిస్ ఏదైనా తీసుకోవచ్చు.
మన దగ్గర రాగి ముద్ద క్రాబ్తో పాటు ఈ బెంగళూరు చిట్టి ముత్యాల బిర్యానీ అనే కాన్సెప్ట్ ఎక్కడ నుంచి వచ్చింది?
బెంగళూరు అంటే ఇక్కడ కస్టమర్కి ఒక టేస్ట్ ఇద్దామనేసి మేము అది ఎక్స్ట్రా చేసాం. అది చాలా బాగుంటుంది. అది న్యాచురల్ చేస్తాం, అది మాత్రం చాలా న్యాచురల్గా ఉంటుంది. ఏ మసాలా వాడం, విత్ కొత్తిమీర పుదీనా యూట్తోనే చేస్తున్నాం. సో దాని ద్వారా కస్టమర్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు దానికి. చిట్టుముత్యాల రైస్ కంటే ఇక్కడ బాగా ఫేమస్ అది.
మన కూకట్పల్లి ఏరియా వచ్చేసరికి ఎక్కడ కూడా మనం చూ- చూసుకున్నట్లయితే క్రాబ్ అనేది దొరకదు. అట్లాంటిది మన దగ్గర క్రాబ్ దొరకడమే కాకుండా స్పెషల్గా ఇక్కడ క్రాబ్ కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారని చెప్పేసి విన్నాం.
అ- అవునండి, ఇప్పుడు మాకు ఇక్కడ క్రాబ్ కోసం పర్టికులర్గా దానికోసమే వస్తారు.
దానికి
టెన్ కిలోమీటర్స్ నుంచి లేదా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మ్యాక్సిమం వస్తారు. సో వచ్చిన మ్యాక్సిమం ఫిష్ పులుసు క్రాబ్ కంపల్సరీ తీసుకుంటారు.
స్పెషల్ ఏంటి బ్రో? అంటే క్రాబ్ is okay, but అందులో మీరు ఏం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారు, ఎందుకు అంత స్పెషల్ క్రాబ్?
ఎంత స్పె- మా ప్యూర్ నె నెల్లూరు స్టైల్, ఏమాత్రం నెల్లూరు తగ్గిపోదండి. నెల్లూరు పక్క ఎట్లుంటే సేమ్ అలాగే ఉంటుంది. సో దా ఇక్కడ నెల్లూరు రుచులు బా- కొంచెం అక్కడ ఆ టచ్ అయింది కాబట్టి కస్టమర్ మాకు బాగా రెస్పాన్స్ బాగా వచ్చి చాలా దూరం నుంచి వస్తున్నారు.
మనం ఎక్కడ చూసుకున్నా అని ఈ ఫిష్ పులుసు వచ్చేసరికి మ్యాంగో is okay, but బెండకాయ వేయడం ఏంది ఫిష్ పులుసు?
అంటే బెండకాయ అంటే ఇప్పుడు అది టేస్ట్ కోసం వేస్తాం, చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు యాక్చువల్ అయితే బెండకాయ మీరు ఫిష్ కన్నా బెండకాయని లైక్ చేస్తారు, చాలా బాగుంటుంది బెండకాయ. సో దాని టేస్ట్ కోసం బెండకాయని వేస్తాం, చాలా బాగుంటుంది బెండకాయ.
మనం చూసుకున్నట్లయితే ఇటు హైటెక్ సిటీకి కానీ కూకట్పల్లికి కానీ సెంటర్ ఆఫ్ hyderabad ఉంది మన లొకేషన్ వచ్చేసి.
అవునండి,
ఇప్పుడు మన దగ్గర ఈ ఐటమ్స్తో పాటు జున్ను కూడా ఫేమస్ అని విన్నాం. ఆ దాని ప్రిపరేషన్ గురించి ఏమైనా చెప్తారా?
దాని ప్రిపరేషన్ చెప్పకూడదు, అది పెద్ద సీక్రెట్ అనమాట. దాని గురించి ఎవరు చెప్పం. బట్ అది అయితే ఒరిజినల్ అండి, చాలా ఒరిజినల్. పౌడర్ కానీ ఇంకా మేము ఏం కానీ కలపము, చాలా ఒరిజినల్ దొరుకుతుంది.
ఇది మనం విత్ షుగర్ లేకపోతే దేంతో?
అంటే బెల్లం అండి.
అది స్పెషల్ అనమాట మన దగ్గర. ఓకే
సో షుగర్ అనేది టచ్ చేయము, ఓన్లీ బెల్లమే వచ్చేస్తుంది దానికి.
ఓకే. వీళ్ళు చెప్తే ఏమో అనుకున్నాను భయ్య, క్రేజీ ఉంది. చాలా చోట్ల క్రాబ్ ట్రై చేశా, కానీ ఇంత మంచిగా ఇంత వెరైటీ టేస్ట్ ఎప్పుడు లేదు. Biryani with gravy chicken try చేద్దాం. నిజంగా టేస్ట్ వచ్చేసరికి కొంచెం క్వైట్ ఆపోజిట్ టు బయట ఫుడ్. ఎక్కడి నుంచి తెచ్చారు భయ్య చేపలు?
ప్రాన్స్ కర్రీ, క్రాబ్, తలకాయ, బోటి, ఫిష్ ఫ్రై, నెత్తల ఫ్రై, గుంటూరు చికెన్ ఫ్రై, నాటుకోడి, గోంగూర చికెన్, గ్రేవీ చికెన్, ఇవన్నీ మా దగ్గర స్పెషల్.